ప్రీతమ రాష్ట్ర ప్రజలకు ఒక విజ్ఞప్తి. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్న తిరుపతి పర్యటనలో ఎర్రచందనం స్మగ్లర్ల మీద బాగా స్పందించారు. ఆయన ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన స్పందన, ఆ ఆ విధి విధానాలు ఎలా ఉన్నాయంటే, ఆయన తీసే ప్రతి సినిమాలో కూడా నటిస్తారు కదా, మంచి మంచి డైలాగులతో, ఉత్తేజపూరితమైనటువంటి మాటలతో, డైలాగులతో ప్రజల్ని ఆకట్టుకొని, అలాగే వాళ్ళ అభిమానులు ఆకట్టుకునేటట్లు ఆయన మాటలు ఉంటాయి. అలాగే ఎలా ఎన్నికల ముందు చాలా విషయాలు కూడా ప్రజల్లోకి తీసుకొచ్చాడు. ముప్పై వేల మంది వరకు కూడాను ఆడపిల్లలు మిస్ అయ్యారు, ఎక్కడికి వెళ్ళారో వాటిని వెలికి తీస్తాం, వెలికి తీసి వాళ్ళ తాట తీస్తామని అప్పుడు చెప్పారు. అలాగే ఇంకో చాలా సందర్భాల్లో కూడా మేము తొక్కి నారదీస్తాం, పట్టి తొక్క తీసేస్తాం, కాలు కింద వేసి తొక్కుతాం, తంతాం, పొడుస్తాం అని సినిమా డైలాగులే మొట్టమొదటి నుంచి ఆయనకి చాలా ఉపయోగపడ్డాయి. ఎందుకంటే అది ఆయన యొక్క నిజ జీవితం, అదే సినిమా జీవితం అబద్ధమైన కల్పితాలైనప్పుడు కూడాను ఆయన ఆలోచన విధానాలు, తలంపులు అన్నీ కూడాను ఆయనకున్న గ్లామర్ మీద, సినిమా డైలాగుల మీద ఉంటుంది తప్ప వాస్తవ పరిస్థితులు రాజ్యాంగాన్ని కానీ చట్టాలను కానీ అనుసరించి మాట్లాడడమో లేకపోతే ప్రజాస్వామ్యాన్ని అనుసరించి మాట్లాడడమో ఆయనకు అంత చేతన అవ్వట్లేదు. మరి నిన్న కూడా అదే మాట అంటూ ఉన్నాడు, ఎర్రచందనం జోలుకొస్తే తాట తీస్తాం. ఎక్కడ తాట తీసావయ్యా? వచ్చిన వెంటనే సీజ్ the ship అయినావు, వాళ్ళకేదో తాట తీస్తాం అనుకున్నావు, ఎవ్వరికీ తాట తీయలేదు. ఇప్పుడు ఎక్కడ పదివే కోట్ల రూపాయలు స్మగ్లింగ్ జరిగింది అని చెప్పావు. మరి చేతిలో అధికారం ఉంది, పవర్ ఉంది, పోలీసు కూడా మీ చేతిలో ఉంటారు. మరి దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీలు వేసి ఖచ్చితంగా దొంగలను పట్టుకొని వాళ్ళకి శిక్షలు పడేలాగా ఉంటే భవిష్యత్తులో ఎందుకు జరుగుతాయి, భవిష్యత్తులో ఎలాంటివి ఎప్పుడైనా జరిగితే చర్యలు తీసుకుంటున్నట్టున్నావు. ఇప్పటికే జరిగింది కదా, ఇప్పటికే స్మగ్లింగ్ చేస్తున్నారు కదా, అడ్డగోలుకు ఎర్రచందనాన్ని నరుక్కుంటూ తీసుకెళ్తూ ఉన్నారు కదా. మరి ఇంత స్మగ్లర్లు మీ ప్రభుత్వాలకి మీకు తెలియకుండా జరుగుతాయా? వాళ్ళతో మీకు ఎలాంటి సంబంధం లేకుండా ఉంటాయా? ఒకవేళ స్మగ్లింగ్లు చేసిన వాళ్ళు కూడా కింద స్థాయి వ్యవసాయ కార్మికులా, కూలీలా, లేకపోతే ఇంకొకరా ఇంకొకరా? మీతో బడా పెట్టుబడిదారులు, పారిశ్రామిక వ్యక్తులు కదా, వాళ్ళు మీరు కలిసే కదా ఉంటారు, మీకు తెలీదా? ఇది ప్రజలు మెప్పించడానికి, ప్రజలను మోసం చేయడానికి, ప్రభుత్వాన్ని మోసం చేయడానికి, ప్రజాస్వామ్యాన్ని కళ్ళు కప్పడానికి ఇలాంటి స్టేట్మెంట్లు, ఇలాంటి పర్యటనలు చేస్తారా? ఇప్పటికైనా.